చెప్పు, హలో ఫ్రెండ్స్ చెప్పు.
హలో ఫ్రెండ్స్,
నీరసంగా చెప్తారేంటి?
మరేం మా స్కూల్ నుంచి వస్తే నీరసం అయిపోతాను.
అబ్బో, నువ్వు స్కూల్లో ఇవాళంతా చదివావేంటి? ఓ ఇరగదీసేశాడు మా అబ్బాయి. Hello friends, welcome back to our channel.
ఇంకా రెండు మా చె మా చెల్లి చేతిలో ఉన్నాయి మూడు.
రేపు అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. రేపు రేపు ఫ్రెండ్షిప్ డే. యాక్చువల్గా చెర్రీ వాళ్ళకి హాలిడే అని చెప్పి ఈరోజు స్కూల్లో జరుపుకున్నారు. నువ్వు ఎన్ని బ్యాండ్లు కొనుక్కెళ్ళారు పొద్దున వెళ్తా?
ఒకటే.
ఒక్కటే బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడా నీకు? అవునా? మరి నీకేంటి ఇన్ని బ్యాండ్స్ వచ్చినాయి? ఏ నువ్వేం నవ్వులేస్తున్నా?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
ఏది అవి చూపి. చెర్రీకి వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ ఇవి పెట్టారా రింగులు వెరైటీగా? వన్ టూ ఫైవ్ మెంబర్స్ కట్టారా? ఇంకోటి ఏది? ఇంకోటి మా చెర్రీ లేదు, వాడికి వచ్చింది. చూపిద్దాం ఉండు శాన్వి, దా దా. ఇవన్నీ చెర్రీకి వచ్చినాయి అంట. ఈ శాన్వి చేతుకున్న పింక్ కలర్ బ్యాండ్ కూడా చెర్రీకి వాళ్ళ ఫ్రెండ్స్ కడితే ఇంటికి రాగానే వాళ్ళ అమ్మాయికి పెట్టాడు. మీ అమ్మాయికి ఎందుకు పెట్టావురా?
మా చెల్లె బెస్ట్ ఫ్రెండ్.
మీ చెల్లి కూడా నీకు బెస్ట్ ఫ్రెండా?
అమ్మ ఇది కట్టు.
అమ్మో అది ఊరుకోదు, అమ్మాయి ఊరుకోదు. చెర్రీకి చెర్రీ అయితే ఒక్కడే కొనుక్కెళ్ళాడు, ఒక్క బ్యాండే కొనుక్కెళ్ళాడు, ఒక్కడే ఫ్రెండ్ ఉన్నాడని. చెర్రీకి మాత్రం ఫైవ్ వచ్చినాయి. భలే ఉన్నాయి కలర్ఫుల్గా. ఇవి చూస్తుంటే చిన్నప్పుడు నేను మా ఫ్రెండ్స్కి, మా ఫ్రెండ్స్ నాకు కట్టిన రోజులన్నీ గుర్తుకొస్తున్నాయి. అప్పటి నుంచి సేమ్ ఇలాంటి బ్యాండ్సే కదా, మనప్పుడు కూడా ఇలాంటి బ్యాండ్సే ఉండేవి.
ఇప్పుడు ఎలాంటివి వచ్చినాయి.
ఏం బాలా కానీ ఇవే బాగుంటాయి చక్కగా కలర్ఫుల్గా. ఎంత బాగున్నాయో చూడు. ఈ పిల్ల వచ్చే దగ్గర నుంచి ఆ రెండు చేతిలో పట్టుకుని అస్సలు వదలట్లేదు, తిరుగుతుంది. శాన్వి కూడా చెర్రీకి బెస్ట్ ఫ్రెండ్ అంట, అందుకని చెర్రీ శాన్వి పాప చేయికి కట్టాడు. భలే ఉంది క్యూట్గా. సర్లే నేను పట్టుకోనులే. మరి ఇదే చెర్రీ ఇంక స్కూల్ నుంచి వచ్చేసాడు అనమాట. రేపు హాలిడే చెర్రీ, ఎంజాయ్. నీకు ఎగ్జామ్ కూడా అయిపోయింది కాబట్టి ఎంజాయా రేపు? శాన్వి పాపతో ఆడుకుంటావా? ఆయన నోట్లో తీయమ్మా బాబు నువ్వు. Hello friends, welcome back to our channel. ఈరోజు సండే అనమాట. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మేమైతే ఇన్స్టిట్యూట్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు అయింది. అందరం ఇన్స్టిట్యూట్కి వెళ్తున్నాం. ఇన్స్టిట్యూట్ కంటేనే ఎందుకో తెలుసా?
Happy friendship day.
ఇంకా అందరం బయలుదేరిపోయి ఇన్స్టిట్యూట్కి అయితే వెళ్తున్నాము. ఇన్స్టిట్యూట్కి ఎందుకు వెళ్తున్నామంటే ఒక ఫోర్ హండ్రెడ్ books parcels చేయడానికి వెళ్తున్నాం అనమాట. మేమే కాదు, మాతో పాటు స్టూడెంట్స్ కూడా మాకు ఈరోజు చాలా హెల్ప్ చేశారు. వీడియో చూసే ముందు ఒకసారి వీడియోని అయితే లైక్ చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చెప్పు చెప్పు శ్రీను. అది ఎవరో అడిగిస్తే నీకు ఇచ్చాడు. చెప్పండి, హాయ్ చెప్పండి. బుక్స్ ఇవన్నీ నిన్న చేసినవా? అందరూ చెప్పండి, మీరు కూడా హాయ్ చెప్పండి. కానీ నువ్వు కూడా చెప్తావా హాయ్? చెప్తావా? ఏంటి సీరియస్గా ఉన్నా? ఫోటో చెప్పు శ్రీను, హాయ్ చెప్పు. అమ్మో ఎంత చెత్త చెత్తగా ఉంది రూమ్ అంతా. ఇంకా మాస్టర్ కూడా పార్సల్స్ చేస్తున్నారు. మాస్టరే కాదు, మాస్టర్తో మా శ్రీను, మా స్టూడెంట్స్ అందరూ పార్సల్స్ చేస్తున్నారు అనమాట. వర్క్ని డివైడ్ చేసుకుంటూ అందరం చేసాము. మాతో పాటు మా స్టూడెంట్స్ కూడా మాకు చాలా హెల్ప్ చేశారు. వీళ్ళందరూ లేకపోతే మాకైతే వర్క్ అయితే ఈజీగా అయ్యేది కాదు. ఒక టూ త్రీ డేస్ పట్టేదన్నమాట. వీళ్ళందరి హెల్ప్తో ఈజీగా చేసేసామన్నమాట. ఆడుతూ పాడుతూ మధ్యలో ఫుడ్ తింటూ ఎంజాయ్ చేస్తూ అసలు పని చేసినట్లే అనిపించలేదన్నమాట. వీళ్ళందరూ చాలా హెల్ప్ చేశారు మాకు. లేకపోతే ఒక ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ పార్సిల్స్ ఒక్క రోజులో చేయటం అంటే అంత ఈజీ కాదనమాట. వీళ్ళందరికీ వచ్చి మాకు హెల్ప్ చేసినందుకు, అలాగే మా కష్టంలో పాలు పంచుకున్నందుకు అందరికీ చాలా చాలా thanks అనమాట. ఇంకా బుక్స్ అన్నీ అయితే కొంచెం కొంచెం డివైడ్ చేసుకుంటూ అందరము ఇలా మధ్య మధ్యలో ఫుడ్ తింటూ, అలాగే పిల్లలు కూడా వచ్చారనమాట. వాళ్ళ పిల్లలు అలాగే మా పిల్లలు శాండ్విచ్ చెర్రీ అందరూ ఆడుకుంటూ, మేము కూడా కబుర్లు చెప్పుకుంటూ జోక్స్ వేసుకుంటూ పార్సిల్స్ అయితే మాత్రం చేసేసామన్నమాట.
కదా బుక్ తీసుకెళ్ళాం
చెర్రీ హాయ్ చెప్పు.
హాయ్, వీళ్ళే నా ఫ్రెండ్స్.
మధ్యలో అయితే ఫుడ్ బ్రేక్ తీసుకున్నాం అనమాట. ఒకసారి ఫుడ్ బ్రేకు, చివరిలో స్నాక్స్ బ్రేకు తీసుకుని ఫైనల్గా ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ పార్సిల్స్ అయితే చేసేసామన్నమాట. వా స్టూడెంట్స్ హెల్ప్తో. స్టూడెంట్స్ కనుక లేకపోతే మాకు ఇది వర్క్ అస్సలు కంప్లీట్ అయ్యేదే కాదనమాట. ఫైనల్గా ఇవన్నమాట. మా కష్టాన్ని వాళ్ళు కూడా కష్టంగా కాకుండా ఇష్టంగా హెల్ప్ చేశారు. వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇంకా ఇంటికైతే వచ్చేసేటప్పటికి ఈవినింగ్ ఫోర్ అయిందనమాట. ఈ రోజైతే మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సరదాగా గడిచిపోయింది. ఇంతవరకు ఎలా చేయాలా అనుకున్నాము, కానీ స్టూడెంట్స్ రావడంతో మా పని చాలా ఈజీగా అయిందనమాట. ఇంకా వర్క్ చేస్తున్నప్పుడు తీసిన కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను, చూస్తూ ఉండండి. వీడియోనైతే లైక్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే వీడియోనైతే లైక్ చేసేసేయండి. ఇంకా చాలా చాలా ఆర్డర్స్ వస్తున్నాయి అనమాట, వస్తూనే ఉంటున్నాయి. ఇంకా ఫస్ట్ అయితే ఈ ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ ఆర్డర్సే కొంచెం కష్టం అనిపించింది, కానీ స్టూడెంట్స్ హెల్ప్తో ఈజీగానే చేసేసామన్నమాట.
మా మాస్టర్ బుక్స్తో ఒక ఫోటో తీయమంటే ఫోటో తీసారనమాట. చూడటానికి భలే ఉన్నాయి parcels చేసిన తర్వాత. ఇంకా వీడియోని అయితే లైక్ చేయండి. Bye bye.